డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, municipal chairman Saptashaila Rajesh, vice chairman Kotrike Harikishan పట్టణానికి చెందిన కౌన్సిలర్లతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ డోన్ పట్టణంలోని ప్రజలకు మున్సిపాలిటీ తరఫున అందించవలసిన అన్ని సేవలు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జయరాం, కౌన్సిలర్లు దారా హరినాథ్ రెడ్డి, మేకల విమల, ఇతర కౌన్సిలర్లు పాల్గొన్నారు.
తాగునీటి సమస్య ఉంది, శానిటేషన్ ఇవన్నీ కూడా, ఫాగింగ్ కూడా ఉంది మనకు. ఫాగింగ్ ఒకటి ఉంది అనుకుంటాను, అది కూడా ఎక్స్ట్రా తీసుకోవాలని నేను కోరుతున్నా. Because నేను I donate one or two machine, fogging machine donate చేస్తాను. చాలా కంప్లైంట్స్ ఈగలు కానీ దోమలు కానీ, I think I'm not blaming, but ముందు ముఖ్యమంత్రి ప్రజలు బాగుండాలి. మనకు కావాల్సింది ప్రజల వాట్సాప్ కంప్లైంట్ రాకుండా మున్సిపాలిటీ వచ్చి తీసుకునే బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి దీని మీద కౌన్సిలర్స్ కానివ్వండి, అధికారులు కానివ్వండి, దయచేసి I request all the councillors and officers to concentrate on the house చేసి ఎక్కడ మనకు కంప్లైంట్ రాకుండా చూసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను. దానికంటే ఏదైనా మీ ప్లాన్స్ ఉంటే, ఏదైనా డెవలప్మెంట్ ఉంటే తప్పకుండా నా దృష్టికి వస్తే తప్పకుండా దాన్ని మాట్లాడి నేను తప్పకుండా ఫండ్స్ కూడా అరేంజ్ చేసుకుందాం. మనకు కావాల్సింది అభివృద్ధి ముందుకు పోవాలి. డోన్ రాబోయే కాలంలో డోన్ మంచి నగరం కాబోతుంది. డబ్లింగ్ వస్తుంది, ఆల్రెడీ వచ్చిందిగా, డబ్లింగ్ వస్తుంది, హైదరాబాద్ నుండి వస్తుంది. నెక్స్ట్ కూడా ట్రైన్ కూడా రైల్వే స్టేషన్ మార్చబోతున్నాం. దాన్ని రకరకాల సమస్యతో అంటే సమస్యలను పరిష్కరించుకుంటూ అభివృద్ధిలో కో అభివృద్ధి ముందు పోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. మీ అందరి సహకారంగా నాకు అధికారులు, కౌన్సిలర్స్ పాల్గొంటూ కోరుకుంటూ తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో మీ సమస్యలు డిస్కస్ చేద్దాం. ఈ డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి అది కూడా క్లుప్తంగా మాట్లాడుకుందాం. మీ అందరికి నాకు కోఆపరేషన్ కావాలి. ముఖ్యంగా అధికారులు దయచేసి ఎటువంటి పార్షియాలిటీ లేకుండా మనతో కలిసి కూడా అభివృద్ధిలో ముందుకు పోవాలి. ప్రజలు నా ఫస్ట్ టైం అది నాకు కావాల్సింది మనం గెలిపించా కాబట్టి ఈ ప్రాంతంలో నా నా నియోజకవర్గంలో ఎక్కడ కూడా సమస్య లేకుండా దాన్ని సాల్వ్ చేసుకుని పోవాలా. నేను విజిట్ చేస్తాను. చేసినప్పుడు నాకు శానిటేషన్ కంప్లీట్ సమస్యలు టేక్ యాక్షన్. శానిటేషన్ చాలా ఇబ్బంది ఉంది, మీరు చూసాను తెలుసు, కానీ నేను పోయినా కూడా చాలా ఇబ్బంది ఉంది. కొంత రోడ్స్ లేక డ్రైన్స్ లేకుండా అఫ్కోర్స్ టైం పడుతుంది. తప్పకుండా అందరు కలిసి ఫ్యూచర్లో ప్రతి వార్డులో నీట్గా ఉండాలి. ప్రతి వార్డులో కూడా మహిళలు నీరు తాగే సమస్య లేకుండా ఆ, మనం ఆ, ముందు పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఈ వాటర్ స్కీమ్ ఒకటి ఉంది, మనం చూసాం ఇందాక. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఉంది, అది నాలుగు వందల మూడు వందల కోట్లు పెట్టారు. అది it takes another one year. నేను మొన్న ఇన్స్పెక్ట్ వచ్చాను.
అది ఇంకా మనకు ఒక ట్యాంక్స్ అంటారు కానీ క్లస్టర్ వన్, క్లస్టర్ టూ ఉన్నాయి, రకాలుగా ఉన్నాయి, ఏడు ఏడు క్లస్టర్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా నా కోసం ట్యాంక్ కట్టారు కానీ పైప్ లైన్స్ రాలేదు. ఇంకా short of five thousand tons of pipes. నేను కూడా సి మన సిబిజితో మాట్లాడి ప్రతి ఏడా పది వందల టన్స్ పైప్ ఇస్తున్నట్లు నేను మాట్లాడాను. తద్వారా డోన్ కూడా మంచి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. క్లస్టర్ వన్లో అయిపోతుంది, క్లస్టర్ టూ స్టెప్ స్టెప్గా టూ త్రీ మంత్స్లో అయిపోతుంది. లాస్ట్ జనవరి ఫస్ట్ కల్లా కంప్లీట్ డోన్ కాన్స్టిట్యూన్సీ నీళ్ళు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని కూడా నేను మాట్లాడాను. కానీ డబ్బు తక్కువ తీసుకొచ్చి మనకు కావాల్సిన ఇంటింటి కొళాయి స్కీమ్ ఉంది. దాని మీద మనకు పాలసీ రాలేదు. రకరకాల పాలసీ, కొత్త పాలసీ వస్తుంది మనకు, పెన్షన్ కానీ అవన్నీ కూడా రాబోతున్నాయి. తప్పకుండా ఈ స్కీమ్స్ మనమంతా ముఖ్యంగా మన డోన్ అభివృద్ధి అని చెప్పి మనం కోరుకుంటూ మీ సహకారాన్ని కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.